Hi friends, welcome to Aadhya funny stories. ఇప్పుడు వారాహి అమ్మవారి నవరాత్రులు జరుపుతున్నారు కదా, ఈ వీడియో కూడా అమ్మవారి నవరాత్రుల గురించే చూడండి, చాలా బాగుంటుంది. ఇది madanapalle లోని basinikonda అనమాట. ఎవరికైనా తెలుసా basinikonda? madanapalle లో ఉండే వాళ్ళకైతే చాలామందికి తెలుసు. basinikonda లో వెంకటేశ్వర స్వామి మొట్టమొదటిసారిగా అడుగు పెట్టాడంట, అందుకే అక్కడ గుడి కట్టారు. ఇది basinikonda. basinikonda ఈ ప్లేస్ నుంచి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఈ ప్లేస్ చూడండి, బాగా గ్రీనరీగా ఉంది, చాలా బాగుంది. ఆవులు కూడా ఉన్నాయి ఇక్కడ. తర్వాత మేము వేరే వాళ్ళ ఇంట్లో వారాహి నవరాత్రులు పూజ జరుపుతున్నారు, వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈ మొక్కలు వచ్చేసి వాళ్ళ ఇంట్లోవే, చాలా బాగున్నాయి చూడటానికి, అందుకే వీడియో తీశాను. తర్వాత ఇప్పుడు వారాహి అమ్మవారిని చూపిస్తాను. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. నేను అనుకోకుండా madanapalle కి వెళ్ళాను. అప్పుడు మా వదిన వాళ్ళు రోజు గుడికి అక్కడికి వెళ్తారంట వారాహి అమ్మవారి నవరాత్రుల పూజకి. అందుకని నన్ను కూడా పిలిచారు, నేను కూడా వెళ్ళాను. డెకరేషన్ చూడండి, చాలా బాగా చేశారు. అలంకారము ఇలా బాగా చేశారు వారాహి అమ్మవారికి. అరటిపళ్ళు, చెట్లు బాగా పెట్టారు, సెట్ చేశారు, లైటింగ్ కూడా పెట్టారనమాట. ఇక్కడ అమ్మవారికి దీపాలు పెట్టేసి ధూపం కూడా వేశారు. పూలతో అలంకరించి తాంబూలం అన్నీ పెట్టారు. తర్వాత దీప ధూప ధూపాలతో నైవేద్యం పెట్టారు. తర్వాత కొంతమంది ముత్తైదువులు వస్తారు వాళ్ళ ఇంటికి. వచ్చిన తర్వాత లలితా సహస్రనామం జరుపుతా చదువుతారు. లలితా సహస్రనామం చదివిన తర్వాత కొన్ని వారాహి అమ్మవారి గురించి పాటలు పాడతారు. పాటలు పాడిన తర్వాత మంగళహారతి ఇస్తారు అమ్మవారికి. ఆ మంగళహారతి వచ్చిన ముత్తైదువులందరికీ ఇచ్చి కుంకుమ, పసుపు, తాంబూలం ఇచ్చి వాళ్ళని పంపుతారనమాట. చాలా బాగా చేస్తున్నారు వారాహి నవరాత్రులు. ఇది ఎనిమిదవ రోజుది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe Aadhya funny stories. ఇంకా చాలా చాలా వీడియోస్ పూజ గురించి, అమ్మవారి గురించి, దేవుడి వీడియోస్ కూడా ఉంటాయి. ఛానల్ చెక్ చేయండి ఒకసారి. చూడండి, ఇది అంతా అలంకారము చాలా బాగా చేశారు. లైటింగ్ కూడా చాలా బాగుంది. దీపాలు, ధూపాలు, నైవేద్యాలు అన్నీ పెట్టారు అమ్మవారికి.
పద్మా మణిమంటపాన పద్మాసన శేషము కస్తూరి చందనాల ముక్త మనోహరము సుందర లావణ్య రూపము సర్వాభీష్టము పసిడి కాంతుల వైభోగం కాంచిన ధన్యము. సోయగాల సొగసులు వనితలారగాంచరే సిగలోన సిరిమల్లెలు పక్కున నవ్వేనే జడలో జాజులు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి మీకు ఈ వీడియో ఎలా ఉందో. బాయ్ అందరికీ, thank you for watching.